హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈ
హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్.
ఈ నల్ల మొహం అసలుకే నల్లగుండిద్ది, అయితే మళ్ళీ ముచ్చు మొహం వేసుకుని చూడండి.
ఎలా ఉన్నారు?
మూడు రోజులు పని చేసే వరకే అయిపోయింది. యాక్చువల్లీ ఇది నాలుగో రోజు. నిన్న మూడో రోజు అయితే ఏం పని జరిగిందో చూపించలేదు కదా. పొద్దున్న లేచి అయితే ఇంటి మొత్తానికి గంట గంటన్నర నీళ్ళు పెట్టి వచ్చానండి. ఇక్కడ ఏదో చేసినట్టు చేసింది కానీ ఏం చేయలేదు ఇక్కడ. కనీసం టిఫిన్ కూడా లేదు మొఖానికి. చేసావా?
నీళ్ళు అంటే ఇవాళ నీళ్ళు వచ్చినాయా? నువ్వేమో ఆ నీళ్ళు పెట్టుకుంటున్నావు. మరి నీళ్ళు కావాలి కానీ పని చేసుకోవాలంటే.
అదండి సంగతి. చాలా హ్యాపీ. ఈరోజు వర్క్ ఏంటంటే ఇది నాలుగో రోజు కదా. నాలుగో రోజు నిన్నటితో చాలా పని చాలా వర్క్ అయింది పని. మేస్త్రి గారికి అయితే thank you so much. మేస్త్రి లీడ్ వస్తాడు కొద్దిసేపటికి, ఆయన కూడా చూపిస్తాను అనమాట. ఈరోజు చాలా అద్భుతమైన రోజు.
అవును అవును.
బాగా వచ్చారు
ఏ బాబు, మీ బాబా, మా బాబా చంద్రబాబు కాదులేండి, చిన్న జోకులేండి.
చంద్రబాబు.
అయితే ఇక్కడ కాదు మాట్లాడేది, అక్కడికే వెళ్ళి మాట్లాడదాం. ఏమి ఎంత నిన్న ఒక హోల్ క్రియేట్ అయింది ఇంట్లో. ఆ హోల్ చూసి ఒక ముఖంలో రంగులు మెరిసినాయి అనమాట. పదండి చూపిస్తా. ఇదిగోండి, నిన్నైతే మనం మనం ఎప్పుడో ఎనిమిది నెలలు ఝాన్సీ అది పోసి సంవత్సరం అయిద్ది బల్లలు పోసి.
ఎప్పుడో కదా
ఎప్పుడో పోసిన బల్లలండి మనం హోటల్లో కూడా వాడాం కదా.
తోటలు పెట్టకముందు
హోటల్ పెట్టక ముందు అనమాట.
ఏది హోలు హోల్ హోల్ పెద్ద హోల్
అయితే ఈ బల్లలు అయితే నిన్న పెట్టాం. టయానికి మా బాబాయి, ఎలిషా, సురేంద్ర ముగ్గురు రాబట్టి ఇవన్నీ తొందరగా అయినాయి బల్లలు. కర్రలకి వెళ్ళొద్దమ్మా, కర్రలు సపోర్ట్ పెట్టారనమాట.
దాని
షాహా, ఇదిగోండి మన ఇల్లు. గదులు మొత్తం సపరేట్ అయిపోయినాయి, గదులు మొత్తం లేచిపోయినాయి హైటు. ఇదిగో చూడండి, అటు కూడా రెండు గదులు డివైడ్ అయిపోయినాయి. ఇప్పుడు ఆ గదిలో వాళ్ళు ఈ గదిలో కనపడరు, ఈ గదిలో వాళ్ళు ఆ గదిలో కనపడరు.
ఇదే హోలు.
ఇక్కడ చూస్తే ఇది కంప్లీట్ అయిపోయింది. ఇగో చుట్టూరు బల్లలో వర్షం పడకుండా. ఇక హోల్ సంగతికి వస్తే this is the hole. మన బల్ల పోసింది చూశారు కదండి. ఆ బల్ల అయితే ఇక్కడ పెట్టేసి సపోర్ట్ పెట్టామంట. ఏ ఊరుకో పెట్టామన్నమాట. ఇప్పుడు మనం ఇక్కడ గ్రైనైట్ వేపిస్తాం. ఇక అప్పుడు అక్కడ నుంచి ఆమె అట్టు విసిరితే అంటే ఇక్కడ వచ్చి ప్లేట్లో పడాలంటే మేస్త్రి అంటున్నాడు.
అట్టు నేనే నువ్వే వేసేయి.
అదండి సంగతే. అది హోల్ మనకి ఓపెన్ కిచెన్ హోలు. యాక్చువల్లీ మొత్తం వదిలేస్తారు. మొత్తం వదిలేస్తే ఏంటంటే స్మెల్ వచ్చింది మనకి ఆయన నీసు కూరలు వండినప్పుడు అని చెప్పేసి మనం చిన్న హోల్ పెట్టించామన్నమాట.
ఇది కదా
ద దీన్ని కూడా ఏం చేస్తామంటే మొత్తం వర్క్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక మేక్ కొట్టేసి అక్కడ ఒక మేక్ కొట్టేసి దీన్ని క్లోజ్ చేస్తాం. నైట్ టైం అయిపోయిన తర్వాత డోర్ కర్టన్తో క్లోజ్ చేస్తాం అనమాట.
అవునా?
ఎస్. మళ్ళీ అయిపోయిన తర్వాత మార్నింగ్ పని చేసేటప్పుడు దీంట్లో ఓపెన్ చేస్తే డోర్ కర్టన్ ఇక్కడ వేలాడుతూ ఉండిద్ది, స్మెల్ రాకుండా.
అంటే పద్దాగా ఏ కూర్చున్న వాళ్ళకి ఇది వంటగది కానీ రాకుండా ఉంటుంది కదా అటు.
వంట చేసేటప్పుడు ఉండిద్ది, నైట్ టైము పడుకునేటప్పుడు.
అసలు మామూలుగా ఇట్టా అక్కడ
అది మన ఇష్టం.
అర్థమైందా? రావట్లే చేత.
సరే రాకపోతేలే కర్రలు కదా మాకు. అదండి సంగతి. నిన్నైతే ఈ గోడ కట్టేసాడు మేస్త్రి వచ్చి. ఇదిగో ఇక్కడ ఇది పెట్టాము, ఇది పెట్టి ఇది మొత్తం కట్టాడు అనమాట. కొలుక్కు అయితే తీసుకొచ్చాడు నిన్న. ఈరోజు వర్క్ ఏంటంటే పెద్ద పెద్ద బిల్డింగ్లకి స్లాబులకి చెక్క పెట్టినట్టు మన చిన్న బాత్రూమ్ ఏదైతే ఉందో ఈ బొడ్డ బాత్రూమ్, దీనికి స్లాబ్ వేపిద్దాం అనుకున్నాం కదా, దానికి సెంటరింగ్ చెక్క కొట్టేదానికి మేస్త్రి వస్తున్నాడు. మేస్త్రితో అయితే <clears throat> Karimula మేస్త్రి కర్లపాలెం. అయితే ఆయనతో <clears throat> నేను కొన్నాళ్ళు పనిచేసా. అంటే సెంటరింగ్ పనికి వెళ్ళలేదండి. సెంటరింగ్ పని కాదండి, మన ఆటో ఉన్నప్పుడు సెంటరింగ్ చెక్క తోలేవాడు అనమాట. కర్లపాలెం నుంచి చుట్టుపక్కల ఊర్లకి ఆయన ఎక్కడైతే పని ఉందో అక్కడికి ఫోన్ చేసేవాడు. ఇంచుమించు సంవత్సరం సంవత్సరం దాకా ఆయనతో పని చేసా. ఆ స్వతంత్రం మీద పిలిస్తే చాలా తక్కువ రేటుకి మ్యాక్సిమం ఆరు ఏడు ఏడు వేల లోపు అయిపోయింది అనమాట మనకి. ఇది ఎట్లా అంటే ఈ రోజు వచ్చి ఇది చెక్క పెట్టి వెళ్తారు. చెక్క పెట్టిన తర్వాత మన మేస్త్రి ఉన్నాడు కదా నరేష్, దీని మీద అయితే స్లాబ్కి సువ్వ పోస్తాడు అనమాట. సువ్వ పోసిన తర్వాత వీళ్ళు వెళ్ళిపోతారు చెక్క పెట్టి. రేపు వచ్చేసి మన బెల్ట్ ఉంది కదా, మొత్తానికి పైన చెక్క పెడతారు. శనివారం రోజు స్లాపు బెల్ట్ మొత్తం కాంక్రీట్తో పోసేస్తాం అనమాట. ఈ చెక్కలు వీక్కి వెళ్ళిపోతారు పోసిన వెంటనే ఒక్కొ ఒక్కొక్క గంట ఆగి. తర్వాత మూడు నాలుగు రోజుల తర్వాత వచ్చి ఈ స్లాబ్ కదండి, ఈ స్లాబు చెక్క మూడు రోజుల తర్వాత వచ్చి పీక్కెళ్తారు. రోజు మేస్త్రి రాడ్ బెండింగ్ పని కూడా చేస్తున్నాడు. ఇద్దరిని తీసుకొస్తానికి వెళ్ళాడు అనమాట చేసేవాళ్ళని. ఈ రెండు రోజులు మాత్రం భోజనం పెట్టడం తప్పనిసరి అంట, అది ఆనవాయితీ అంట ఇంటి పని చేయించుకునేటప్పుడు. అదిగాక మనకు కూడా నలుగురు చేతులు కడిగించుకోవడం అనేది మంచిదంట. అందుకని చెప్పేసి ఈరోజు వరకే రాడ్ బెండింగ్ మేస్త్రీలకి ముగ్గురికి భోజనం చేస్తున్నాం.
రేపు
రేపు శనివారం అంటే మనకి ఈ స్లాబ్ పోసేది కానీ బెల్ట్ పోసేది కానీ రేపు కాబట్టి రేపు స్లాబ్ పోస్తానికి వస్తారు. అంటే మనమేలేండి, మే మన మేస్త్రి ఇంకొక ఆయన కూలి ఆయన వస్తాడు. చెక్కోళ్ళు వస్తారు కదా రేపు పెట్టేదానికి, మళ్ళీ వస్తారు కదా వాళ్ళు, వాళ్ళకి. ఇప్పుడైతే మనకి రాడ్ బెండింగ్ మేస్త్రి ఆన్ the వేలో ఉన్నాడు. ఈ సెంటరింగ్ చెక్క వేసుకున్న ఆటో కూడా ఆన్ the వేలో ఉంది. వచ్చిన తర్వాత అయితే చూపిస్తా. నువ్వే వేసేస్తారా అది?
నేనేసా నేనేసా.
సితారే లేదా?
అమ్మాయి మొత్తం నా ఊరు కనుక్కున్నాను నీకు.
అక్క ముగ్గేస్తాను ఎందుకు చెడిపోతున్నావు నువ్వు?
నా అక్క నాకు ఒక్కడు కూడా ఎత్తరా.
ఒకటంటే వేస్తుంట. ఈ అరే ఈ మిషన్కి గీసుకుంటాను తెచ్చినాయిగా, నీకు ముగ్గులు వేస్తాను తెచ్చినాయి.
అవును.
ఏం బ్రో నా కొడుకు ఎట్టుంది?
నాకు ఎత్తలే నాన్న.
తగ్గలేదు ఇంకా.
నాన్న నాకేమన్నాను ఒకటి.
పొద్దున్నే గొడవలొద్దు, సర్దుకుని ఆడుకోవాలి. అనేసి అన్నీ ఉన్నాయి కానీ నీకు అమ్మాయికి లేక కింద పోయి అందరు ఒకసారి ఏది కావాలంటే అది రంగు రుద్దుకుంటారు.
మొత్తం పింకే ఉంది.
అయ్యే రుద్దుకోండి.
మొత్తం పింకేసుకోవాలా?
ఇదిగోండి మాటలోని సెంటరింగ్ చెక్క కూడా వచ్చేసింది.
డాడీ
నిషా ఏం సంగతిలో? నమస్తే మేస్త్రి, welcome to our home. <laughs> మీ గురించే చెప్పా, ఒక సంవత్సరం సంవత్సరంన్నర పని చేశారు మీతో అని.
Thank you thank you thank you.
<laughs> మొత్తానికి వేసుకొచ్చే మేస్త్రి దీని వరకేనా?
ఇంకొద్ది వచ్చి
మళ్ళీ వచ్చిందా?
మొత్తం ఒకేసారి వేసుకొచ్చేసి టాటా వేసేది ఆటో ఎందుకు వేసి
<laughs> టాటా ఏస్లో పడితే మొత్తం.
రాలా ఇంకా మేస్త్రి
మేస్త్రి వచ్చాడు, వచ్చి సామాన్లు ఇక్కడ పెట్టి వాళ్ళని తీసుకొస్తానికి వెళ్ళాడు.
మేస్త్రి ఇంకా రాలా?
ఆయన వాళ్ళు క్లోజ్ చేసేస్తాడు మొత్తం బొట్టలో.
బాపట్ల వెళ్ళటం ఏందైనా కానీ ఇక్కడ లోకల్ లేరా?
లోకల్ రాడ్ బెండింగ్ వాళ్ళు తక్కువ మన ఏరియాలో.
చేతి కింద ఎవరు లేరా?
ఆహా లేరు, అక్కడికే వెళ్తాడు ఈయన ఎక్కువ పనికి. ఈయన అన్ని చేస్తాడు, మార్బుల్స్, టైల్స్, రాడ్ బెండింగ్ పని, కట్టుబడి. ఆయన ఆల్రౌండరు.
ఆల్రౌండర్
మేస్త్రి మామూలు చెక్క పెట్టేవాళ్ళంగా ఎందుకు మనకి ఐరన్? చెక్క పెట్టేవాళ్ళంగా ఐరన్ ఎందుకంట మనకి?
ఉంది కదా అని చెప్పి తీసుకొచ్చాను.
<laughs>
డాడీ.
అమ్మా తాగు. పని అయితే చాలా హడావుడి జరుగుతుందండి. ఇక్కడ రాడ్ బెండింగ్, అక్కడ సెంటరింగ్ చెక్క కొట్టడం. ఏడు మేస్త్రి కోస్తున్నాడు.
Hello, how are you?
Hello నమస్తే, how are you? Fine fine. అందరూ
ఓకే, ఈరోజు రాడ్ బెండింగ్ స్పెషల్.
స్పెషల్.
ఈరోజు రాడ్ బెండింగ్ స్పెషల్.
ఎందుకంటే అంత స్పెషల్
యూట్యూబ్ ఇదిగో యూట్యూబ్లో వీళ్ళందరూ మా friends, all one workers, ఆయన మెయిన్.
చెప్పు. Friend circle, all in workers వాళ్ళేమో కానీ నువ్వు
అబ్బాయి చూడు యూట్యూబ్ వెళ్తుంది. ఏ లేదరా ఏ పేరు కూడా వీళ్ళందరూ చూస్తారు.
రే
ఏ చూడు, ఈ అబ్బాయి కర్ర క్రీస్తు రాజు తినువారిపాలెం వల్లివారిపాలెం ఉంటాడు.
ఆయన సంగతి చెప్పు.
ఈయన జములపాలెం, ఈ ఊరు అల్లుడే, ధర్మారావు గారి అల్లుడు.
బా అయ్యో ఆహా అరే అరే
జములపాలెం చెరువు, చెరువా చెరువు జములపాలెం,
ఆ చెరువు జములు పాలు చెరువు అంట.
అది సంగతే.
స్తంభానికి గట్టా నిన్న
రే లాదరగూడ లాదరగూడ వాళ్ళ భార్యకి వెళ్ళింది ఇది.
కొంచెంసేపటికి నీడ మరుమాయ మటుమాయమైపోయింది, అటుపోయిద్ది.
ఎటు వెళ్ళిద్ది? అటు వెళ్ళిద్ది. స్టార్ట్ చేసి ఇరవై కంగులు పెట్టేసి బారు మీద ఇరవై కంగులు కానీ పెట్టి రెండు
మన మేస్త్రులు కూడా చాలా వరకు అయిపోవచ్చిందంటండి. బాత్రూమ్ వరకే కదా అయిపోయిందని ఆగేసాడు ఇందాక. మిషా ఏడదాకా వచ్చింది తేనా థమ్సప్ మేస్త్రి తేనా థమ్సప్ ఇప్పుడే తేనా, కొంచెంసేపు ఆగనా? ఎక్కడికి వెళ్తున్నా? బాగుండిద్ది, లోపల టిఫిన్ రెడీ అవుతుంది, గారెలు టిఫిన్ టిఫిన్
చికెన్ గారెల తినేసాం మేము.
తిన్నా ఇబ్బంది లేదు, మళ్ళీ తినేయాలండి.
తినాలి. అరే బొంగుల కన్నా భయ్యా బొంగుల
అబ్బో స్లాబ్ కళ వచ్చిందే.
खाना वाला क्या मार करता है खाना पड़े रे खाते
అయ్యో కరెంట్ ఒక ఐదు నిమిషాలు వాళ్ళకి కావాలంట, ఐదు నిమిషాలు కరెంట్ వాళ్ళకి కావాలంట.
ఎందుకు
అయ్యేందో కట్ చేయాలంట, ఒక ఐదు నిమిషాలు ఆపనా?
ఐదు నిమిషాలు మాకు ఇస్తే ఒక లైన్ అయిపోయింది మాకు కటింగ్.
సరే కానీ
మాకు రింగులతో పని, కరెంట్ పది నిమిషాలు ఆపినా బాగలేదు.
సరే
ఈ కటింగ్ వెళ్ళిపోని
సరే కేకైనా ఉంటాడా? టైం అయితే పదిన్నర అయిందండి. పదిన్నరకి మనకు బాత్రూమ్ కొట్టేసి అయితే మేస్త్రులు వెళ్ళిపోతున్నారు. ఏం కూరండి ఏమన్నారండి హడావిడి చేస్తున్నా?
ఇల్లు
చూపి ఏమండి
ఏడ ఇది అన్నమే, కోడిగుడ్డు పప్పు.
మొత్తం అవేనా?
తలా పెట్టి మంచి
ఏందయ్యా? ఏందే? ఏం కూర వండింది మావిడ నీకు?
ఏందయ్యా ఏంది పులుసు?
ఏం పులుసు? కోడిగుడ్డు పులుసు అందేందో?
ఏందో కోడిగుడ్డు అంట,
ఏపిందంట. ఏమ్మా ఏందో పులుసు అంటున్నాడు, ఏం పులుసు అండి?
చాలులే.
చారా?
చారు అంట. మళ్ళీ మేము పులుసు అనుకుంటున్నాం దీంట్లో.
అదేమో మేము చింతపండు చారు అట్టా కాసుకుంటాం.
అయితే ఇప్పుడు వీటిల్లో మాకు నచ్చిందల్లా ఏంటంటే హైలైట్ పులుసే.
ఉమ్. పులుసేనా?
ఇదిగో చూడు,
బా,
అలనాడు రాజభోజనం లాంటిది ఇది. ఇదిగో పప్పు, పప్పు పులుసు ఎప్పుడైనా తిన్నారా?
పప్పు పులుసా?
తయారీ విధానం తెలుసా?
అని పప్పు వేసుకోండి దాంట్లో
తెలుసు.
అది పప్పు,
చారులో.
అదిగో పప్పు అంట.
పప్పు పులుసు చెప్పాయా?
పప్పు వేసుకోరేంది?
అది పప్పు, ఇదిగో
Anil అట్లా
పప్పు పులుసు రెండు టచింగ్ అనమాట.
సరే.
పూర్వం తాతల కాలంలో మామూలుగా మా తాతలు ముత్తాతలు తాతలు ఇయ్యే తిని బతికారు.
ఎవరు తాతలు?
ఒక్కొక్కళ్ళు వంద సంవత్సరాల పైన బతికారు ఈ తిని.
అవును.
పచ్చి పులుసు అంటే ఇయ్యే.
అది కాదన్నా,
కాదు, పచ్చి పులుసు తీయగుంటుంది.
పచ్చి పులుసు మీరు తింటే ఏమో
ఝాన్సీ కూలింగ్ ఎట్లా ఈ లోపల ఎట్లా?
పెట్టాను. పచ్చి పులుసు తింటారంటే కమ్మ పచ్చి పులుసు చేసేదానికా?
మజ్జిగయ్యా?